అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక భారీ శుభవార్త అయితే వచ్చిందండి. అతి త్వరలో adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇప్పటికే tallikivandanam పథకం మరియు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు మరియు ఉచిత బస్సు సౌకర్యాన్ని మహిళలందరికీ కల్పిస్తున్న మన కూటమి ప్రభుత్వం ఈ adabidda nidhi పథకం ద్వారా నెలకు పదహైదు వందల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రతి మహిళకు అందించాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. దీనికోసం బడ్జెట్లో నిధులను కూడా కేటాయించడం జరిగింది. అయితే ఈ పథకం ఎప్పటి నుంచి రాబోతోంది, కావాల్సిన అర్హతలు ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అనర్హతలు ఏంటి, ఇలాంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఆర్థిక స్వావలంబన చేకూర్చాలనే ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు లేదా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అందిస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ఈ పథకం ఎంతగానో ఉపయోగపడిందనమాట. ఈ పథకం ఈ మహిళలందరికీ ఆర్థిక స్వావలంబనను అయితే చేకూరుస్తుందన్నమాట. మహిళలకు ఆర్థిక పరిపుష్టిని చేకూరుస్తుంది. నెలకు పదహైదు వందల రూపాయలు వాళ్ళకి ఇచ్చినట్టయితే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇంటి అవసరాలకి గానో ఎంతగానో ఉపయోగపడుతుంది. వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం ఎప్పటి నుంచో రావాల్సి ఉంది, sankranti kanuka అయితే రిలీజ్ కావాల్సి ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల ఇది రిలీజ్ కాలేకపోయింది. మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఈ పథకం కోసం వెచ్చించడం జరిగిందనమాట బడ్జెట్లో. అయితే ఈ పథకం ఎప్పటి నుంచి రాబోతోంది అంటే ఈ మార్చి నెల మొదటి వారం నుంచి ఈ పథకం అయితే రాబోతోందండి. మార్చి నెల మొదటి వారం నుంచి అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉండబోతోంది. అప్లికేషన్ల స్వీకరణ తర్వాత అన్ని ప్రాసెస్ చేసి ఏప్రిల్ నెలకంతా డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మనకు ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఏప్రిల్లో మనకు స్టార్ట్ అయినప్పుడు ఈ పథకం యొక్క డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. మనకు tallikivandanam ద్వారా ప్రతి మహిళకు పదమూడు వేల రూపాయలు అందించడం జరిగింది. ఒక్క విద్యార్థి ఉంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు, ఈ విధంగా ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి మనకు డబ్బులు వేయడం జరిగిందనమాట కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పిన విధంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తోంది. అయితే ఇక మిగిలింది బస్సు అండి. ఉచిత బస్సుకు కూడా మనకు సౌకర్యం కల్పించిందనమాట మహిళలకు. ఇక చివరికి పథకమైన adabidda nidhi పథకము అతి త్వరలోనే విడుదల కాబోతోంది. అయితే ఈ పథకం పొందాలి అంటే మనకు కొన్ని అర్హతలు అయితే ఉండాలి ఆడవాళ్లకు. ఈ అర్హతలు ఏంటి అంటే మనం చూద్దాం ఒకసారి. వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండాలండి.
మరియు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాప్ అయి ఉండాలి. మీరు అడ్రస్ మారినట్టయితే వెంటనే మీరు మ్యాపింగ్ అయితే చేయించుకోండి. మ్యాపింగ్ చాలా అవసరం. మీరు ఏ అడ్రస్లో ఖచ్చితంగా నివాసం ఉంటున్నారో తెలిపే ప్రభుత్వ డేటానే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనమాట. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ద్వారానే మీరు ఎక్కడ స్థిర నివాసం ఉంటున్నారో తెలుస్తుంది. ఇక ఏపీలో స్థిర నివాసం ఉండాలి. ఏపీలో స్థిర నివాసం ఉన్నట్టు ఎలా తెలుస్తుందంటే ఆధార్ కార్డులో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అడ్రస్సే ఉండాలండి. ఇక నెలకు డీబీటీ పద్ధతిలో పదహైదు వందల రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. ఈ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. ఈ బ్యాంక్ అకౌంటు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. నెలకు పదహైదు వందల రూపాయలు డీబీటీ పద్ధతిలో అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో వేయాలి అంటే బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఉండాలి. ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉండాలన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అంటారు. దీన్ని ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న అకౌంట్కి ఏదైతే బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఉంటుందో ఆ అకౌంట్లోకి డబ్బులు అయితే డైరెక్ట్గా పడిపోవడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకు సౌలభ్యం కలగడం కోసం మనకు పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. ఇక తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డులో మహిళకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అయి ఉండాలి. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలని ప్రభుత్వం ఎప్పటి నుంచో చెబుతోందండి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ ఇది. ప్రతి ఒక్కళ్ళు ఈకేవైసీ చేసుకోవాలి అని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికీ చాలామంది ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోలేదు. ఈ పథకం రావాలి అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ మహిళ ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఇంతవరకు ఈకేవైసీ ప్రక్రియ చేసుకోనట్టయితే వెంటనే మీ దగ్గరలో ఉన్న రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడైతే ఈకేవైసీ చేయించుకోండి, లేదా సచివాలయంకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోండి. ఈ విధంగా మనకు అర్హతలు అయితే ఉన్నాయండి. ఇక కులమతాలకు సంబంధించి ఏదైనా పట్టింపు ఉందా అంటే అలాంటిది ఏం లేదండి. S C, S T, B C, O C, minority వర్గాలకు చెందిన ప్రతి మహిళకు ఈ పథకం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కులమతాలకు సంబంధించిన ఏ ప్రాబ్లము లేదనమాట. ఇక డాక్యుమెంట్స్ ఏవి కావాలో చూద్దామండి. డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు కలిగి ఉండాలి మహిళ. ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ఉండాలి. తెల్ల రేషన్ కార్డు ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో స్మార్ట్ రేషన్ కార్డు, ఆ స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ కలిగి ఉండాలి. ఒక వ్యాలిడ్ ఫోన్ నంబర్ అయితే ఉండాలి. ఇవన్నీ కావాల్సిన డాక్యుమెంట్స్ అండి. అయితే ఒక ముఖ్య విషయం ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటున్న మహిళలు ఎవరైతే ఉంటారో, అంటే వితంతు పెన్షన్ కానీ, దివ్యాంగ పెన్షన్ కానీ, లేదా ఒంటరి మహిళా పెన్షన్ కానీ తీసుకుంటున్న మహిళలకు ఈ adabidda nidhi పథకం వర్తించడం జరగదండి. కేవలం పెన్షన్ రాని మహిళలకు మాత్రమే ఈ పథకం అయితే రావడం జరుగుతుంది. నేను ఇంతకు ముందు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నిటినీ మీరు అప్లికేషన్తో పాటు జతపరచవలసి ఉంటుందన్నమాట. ఈ జతపరిచిన అప్లికేషన్ను మీరు సచివాలయంలో మార్చి నెల మొదటి వారంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇచ్చిన మహి అప్లికేషన్ను ప్రాసెస్ చేసి మహిళల అర్హత కలిగి ఉన్నట్టయితే వాళ్లకు నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున డీబీటీ పద్ధతిలో మీ అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. అయితే దీన్ని సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో చెక్ చేయడం జరుగుతుందన్నమాట అధికారులు. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అంటే ఆరు దశల్లో మీకు వెరిఫికేషన్ చేస్తారనమాట. ఆరు దశల్లో వెరిఫికేషన్ ఏం చేస్తారంటే, మొదట వచ్చేసి ఆదాయం అండి. ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు లోపు ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు లోపు ఉండాలి. ఆదాయం పన్ను కడుతూ ఉండకూడదు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు అనమాట. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరు మీ ఇంట్లో ఉండకూడదు అనమాట. మీ రేషన్ కార్డులో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరు ఉండకూడదండి. ఇక కరెంట్ వచ్చేసి మూడు వందల యూనిట్ల కన్నా తక్కువే కాల్చాలి, కానీ ఎక్కువైతే కాల్చకూడదు అనమాట. ఇక వ్యవసాయ భూమి వచ్చేసి మూడు ఎకరాల మాగాని ఏడు ఎకరాల మెట్ట అంతకన్నా తక్కువే ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదండి. పట్టణ ప్రాంతాల్లో భూమి వచ్చేసి వెయ్యి చదరపడుగుల కన్నా తక్కువ ఉండాలి, ఎక్కువైతే ఉండకూడదు. ఇక ఇంటి అవసరాల కోసం కార్ అనేది ఉండకూడదు అనమాట. ప్రైవేట్గా కారు ఉన్నట్టయితే మీకు ఈ పథకం అనేది రాదు. కేవలం ట్యాక్సీకి మరియు ట్రాక్టర్కు మినహాయింపు ఇవ్వడం జరిగింది. నాలుగు చక్రాల వాహనాలు ఏ ఉన్నా కూడా మీకు ఈ పథకం అనేది రాదు. ఇలా మీరు ఈ పథకానికి అప్లై చేసుకుంటే వాళ్ళు చెక్ చేసి మీకు అన్ని అర్హతలు ఉన్నట్టయితే మార్చి నెల మొదటి వారంలో మీకు అప్లికేషన్ల స్వీకరణ ఉంటుంది. ఏప్రిల్ నెలలో డబ్బులను అయితే మీ బ్యాంక్ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. ఇదండి తాజా సమాచారం adabidda nidhi పథకానికి సంబంధించి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.